మీరెందుకు మా bc sc ఎస్టీల మీటింగ్కి మేమెందుకు రావాలి మీ రెడ్డి వెలమల మీటింగ్కు? మా భూమి రథయాత్రలో డాక్టర్ విశారదన్ మహారాజ్. మరి 500 ఇస్తాను కదా, 500 ఇచ్చినప్పుడు ఉరుకుతారు సహజంగా మనోళ్ళు. మనోళ్ళలో మానసిక పరివర్తన రాలేదు, క్యారెక్టర్ని నిలబెట్టుకోవాలి. ఒకడు 1,00,000 రూపాయలు చూపించినా తూ అని ఉంచే అంత క్యారెక్టర్ రావాలి మనం. ఏమ్రా ఎట్లా కనబడుతున్నాం మీ కంటికి? మేము డబ్బులు తీసుకొని నువ్వు వేట కుక్కల్ని ఉసిగొలిపినట్టు ఉసగొలిపితే మేము ఉరికద్దాం అనుకుంటున్నావా? లేకపోతే సాట్ల తౌడు పోతే కుక్కల కొట్లాట లెక్క మేము పెట్టుకుంటాం అనుకుంటున్నావా? ఇగో లక్షకు ఇంకో 5 రూపాయలు కలిసి 1,05,005 రూపాయలు ఇస్తాం మా సర్కారు వచ్చినాక అన్నట్టు క్యారెక్టర్ ఉంటే గప్పుడు గప్పుడు వీళ్ళ మీటింగ్లు ఎట్లా సాగుతాయో, వీళ్ళ సభలు 10 లక్షల సభ, 20 లక్షల మందితోటి సభ అని బీరాలు కారాలు నూరుకుంటా షాత్ ఎగిరెత్తారు చూడు, గప్పుడు తెలుస్తుంది వీళ్ళది. కాబట్టి ముందు ఈ ఎస్సీ బీసీ ఎస్టీలు అనబడే వ్యక్తుల్లో మానసిక పరివర్తన రావాలి, క్యారెక్టర్ను బిల్డ్ చేసుకునే ఆలోచన రావాలి, వ్యక్తిత్వాన్ని పెంపొందించుకునే ఆలోచన రావాలి. వ్యక్తిత్వం లేకుండా అంగట్లో పశువులను నమ్మినట్టు, మార్కెట్లో కూరగాయలు నమ్మినట్టు, ఏ ఏ కూరగాయకి ఎంత ధరాన్ని పెట్టి కొనుక్కున్నట్టు ఎస్సీ బీసీ ఎస్టీలను కూడా వీనికి ఎంత ఇవ్వాలి, వానికి ఎంత ఇవ్వాలి, వీనికేం పెట్టాలి, ఇట్లా పెట్టి కొని మన క్యారెక్టర్లను చంపుతున్నారు, మనల్ని అధికారానికి దూరం చేస్తున్నారు.